కసాపురం గ్రామంలో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి మాఘమాసం ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగున జరుగు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి సంబంధించిన ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాముడు నక్కలదొడ్డి గ్రామం సేవా వార్డు నందు జగదాంబాదేవి దర్శించుకొని అమ్మవారికి ప్రార్థన చేసుకుని సేవాలాల్ మహారాజ్ని దర్శించుకుని ఈ కార్యక్రమాన్ని అంతా విజయలక్ష్మి అమ్మవారు వెనుకుండి విజయం చేకూర్చి సత్ఫలితాలను దివ్య దంపతులు శ్రీ లక్ష్మీనారాయణ లోకక్షేమం కొరకు లక్ష్మీనారాయణ స్వామి మహాయాగం, మహాసుదర్శనాలు, శాంతి కళ్యాణం, లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం, విగ్రహ ప్రతిష్ఠ రోజు జరుగుతాయి. విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తాదులు అందరూ పాలుపంచుకొని పాత్రలు కావాలని కోరటం జరిగింది. ఆ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణై కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగా శ్రీరంగంలో రంగనాయకులుగా లోకే జన సర్వే జన సుఖినోభవంతు అని లోకే జన సుఖినోభవంతు సర్వే జన సుఖినోభవంతు అని ప్రధాన అర్చకులు మారుతి ప్రసాద్ దీవించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవాగార్డ్ ఉపాధ్యక్షులు కేశవ నాయక్, గొల్లలదొడ్డి సర్పంచ్ నారాయణస్వామి, శ్రీరాములు, ఓం శాంతి ప్రసాద్, మురళి మరియు పెద్దలు పాల్గొనడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై జగదంబాదేవి నమః. ఈరోజు శ్రీమాన్ శ్రీ తలారి పరశురాముడు గారు శకుంతల వారు కసాపురం గుంతకల్ దగ్గర కసాపురం క్షేత్రం నందు ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి క్షేత్రాన్ని కూడా ఏర్పాటు చేసినారు. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రెండో నెల మాఘమాసం రోజు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు విగ్రహ ప్రతిష్ట వైభవోపేతంగా కసాపురం నందు జరుగుతుంది. ఈ కార్యక్రమం కొరకు శ్రీమాన్ శ్రీ పరశురాముడు గారు శ్రీ సేవాగఢ నందు శ్రీ జగదంబ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకొని కార్యక్రమం అంతా దిగ్విజయం కోసం అమ్మవారి విజయలక్ష్మి వెనక ఉండి అంతా కూడా విజయాన్ని చేకూర్చి సత్ఫలితాలను దివ్య దంపతులు శ్రీ లక్ష్మీనారాయణ ఆ విధంగా కలగాలని చెప్పేసి లోకక్షేమం కొరకు లక్ష్మీనారాయణ మహాయాగము, మహాసుదర్శనము, అనేక కార్యక్రమాలు ఆ విగ్రహ ప్రతిష్ఠ రోజు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా శాంతి కళ్యాణం, లక్ష్మీనారాయణ కళ్యాణాలు కూడా జరుగుతాయి. విశేషమైన కార్యక్రమాల్లో భక్తులంతా పాలు పంచుకొని స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి అది మేము కోరడం జరుగుతుంది. అదేవిధంగా పరశురాముల వారి మనస్సులో ఉన్నటువంటి ఆ ఆలోచన ఆ విధంగా అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కలవు వెంకటనాయక, కలవు గోదానాయక అంటే ఆ శ్రీమన్నారాయణుడే ఈ లక్ష్మీనారాయణుడే ఈ కలియుగంలో వెంకటాధీశుడై, శ్రీరంగంలో రంగనాథుడై, ధరిత్రి యందు దివ్య దంపతులుగా లక్ష్మీనారాయణులు అందరికీ కూడా ఈ క్షేమం అంతా కూడా మొత్తం అందరూ క్షేమంగా ఉండాలని, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పూర్వం ఇంతకు మునుపు అంతా కూడా ఆ సర్వప్రాణి సేవ అని చెప్పినట్టు లోకాల్లో ఉన్నటువంటి ఆ ఆ పరశురాముడు గారి పరిధిలో ఉన్నటువంటి సేవలన్నీ ప్రజలకు అందించినారు. దానిలో భాగంగానే ప్రజల సేవతో పాటు మాధవ సేవ కూడా గొప్పది అని ఆ మనస్సున తలంపు తలిచి అత్యంత ఆ గొప్ప ఆలయాన్ని ఈ ఈ ప్రజలందరికీ కూడా మన అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి గుంటకల్ల సమీపంలో ఈ ఆలయాన్ని నిర్మింపజేసినారు. కోట్లాది రూపాయలు వెచ్చింపజేసి దాదాపు ఓ పది పదహైదు కోట్ల రూపాయలంతా కూడా వెచ్చింపజేసి మరియు అద్భుతంగా ఒక దివ్య దేవాలయాన్ని ఈ ప్రకృతికి అందించబోతున్నారు. అందరూ కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం కలిగి, ఆచార్యుల అనుగ్రహం కలిగి వర్ధతాం అభివర్ధతాం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి అమ్మవారిని మేము ప్రార్థన చేస్తున్నాం.
చాలా సంతోష సంతోషం. ఈరోజు సేవాగడికి రావడము, మహారాజు స్వామి దర్శనం చేసుకోవడము, అలాగే ఈరోజు ఇక్కడ ఈరోజు సేవాగఢలో వెలిసినటువంటి జగదాంబ మాత దర్శన భాగ్యం మాకు కలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే సేవాలాల్లో కూడా స్వామివారి మహారాజు గారి దర్శన భాగ్యం కూడా కలగడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు
కేశవ కేశవ నాయక్ కేశవ నాయక్
కే కేశవ కేశవ కేశవనాయక్ అన్నగారు, అలాగే అర్చకులైనటువంటి ప్రధాన అర్చకులైనటువంటి మారుతి ప్రసాద్ గారు, మారుతి ప్రసాద్ స్వామీజీ గారు, నిజంగా ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కోసము వాళ్ళు నిజంగా వాళ్ళ చే ఆలోచనలు ఎలా ఉన్నాయంటే వచ్చే రోజుల్లో లక్ష్మీనారాయణ స్వామి ఒక దివ్యంగా వెలుగొందుతుందని, మహాపుణ్యక్షేత్రాల్లో ఒకటవుతుందని చెప్పడము, అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా అందుకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పడము చాలా సంతోషకరమైన విషయము.
మారుతి.
అలాగే బంజారాలో ఉన్నటువంటి బంజారా సంఘం నాయకుల అమ్మ అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు పొందాలని ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరము మాఘమాసమున గురువారం రోజు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది. ఐదు రోజులు పద్దెనిమిది నుంచి ఐదు రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఆ లక్ష్మీనారాయణ స్వామి పాత్రలు కావాలని కోరుచున్నాం. అలాగే ఇంకొక మరొకసారి పా ఒక పత్రికా ముఖంగా ఆహ్వానం తీసుకొని వచ్చి వారికి ఇచ్చి వాళ్ళ సంఘం వాళ్ళందరినీ కూడా ప్రతి కుల సంఘాలను కూడా ఆహ్వానించి ఆ లక్ష్మీనారాయణ సేవకు పాలు పంచుకునేలాగా మేము ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి దిగ్విజయం చేసి ఆ స్వామి అమ్మవారు సేవలు చేసుకోవాలని అందరూ కూడా పేరు పేరున కోరుతూ ఆ తల్లి ఆశీస్సులు, జగదాంబ ఆశీస్సులు, లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి ఉండేలాగా చూడాలని, ఆ దివ్యంగా వెలుగొందేలాగా చేయాలని మరొకసారి అమ్మవారిని ప్రార్థిస్తూ జై జగన్మాత, జై జై జగన్మాత, జై లక్ష్మీనారాయణ స్వామి దేవాయ నమో నమః.